శ్రీ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ దర్శించుకున్నారు. సోమవారం ఉదయం గణనాథుని సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటిసారి కాణిపాకం ఆలయం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే మురళీమోహన్ కు మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభం స్వాగతం పలికారు. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించి తర్వాత ఆలయ ప్రవేశం చేసిన ఆయన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకుని ఆశీర్వాదాన్ని అందుకున్నారు. దర్శనానంతరం ఆలయ ఆశీర్వాద మండపంలో వేద పండితులు మురళీమోహన్ కు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ ఈవో వెంకటేష్ శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటం, తీర్థప్రసాదాలను వారికి అందజేశారు. అనంతరం ఆలయ అనుబంధ ఆలయాలైన శివాలయం, వరదరాజుల స్వామి ఆలయాలను ఎమ్మెల్యే దర్శించుకున్నారు. అనంతరం ఆలయ గోమందిరంలోని నిర్వహించిన గోపూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లుగా ఆయన చెప్పారు. పూతలపట్టు నియోజకవర్గం అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు తగినంత శక్తిని ఇవ్వాలని స్వామివారిని ప్రార్థించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా గ్రీన్ షర్ట్ అన్న వెనక్కి రానా? అరే అరే.
దేవస్థానం సిబ్బంది తరఫున స్వాగతం పలుకుతున్నాము. మీరు మొట్టమొదటిసారిగా దేవస్థానానికి వస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అఖండ మెజార్టీతో గెలిచి వచ్చినందుకు కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఒకసారి పరిచయ కార్యక్రమం చేస్తాం సార్. వెంకటనారాయణ గారు ఈఈ గారు, రవీంద్రబాబు ఏఈఓ గారు.
మీతో కలుస్తున్నాను. ముందుగా మీ అందరికీ కూడా నా మనవి, నేను జర్నలిస్ట్గా లేదా రాజకీయ నాయకుడిగా వివిధ అంశాల మీద అవగాహన ఉన్నా మీరు ఇదే దేవస్థానంలో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి అనుభవం రీత్యా చాలా విషయాల్లో మీకు ఎక్కువ.
ఓం గణేశాయ నమః, ఓం గం గణపతయ నమః. గౌరవ శాసనసభ్యులు, పూతలపట్టు శాసనసభ్యులు నూతనంగా ఎన్నికై ఈరోజు మన దేవస్థానానికి రావడం జరిగింది. వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని దేవస్థానంలో అభివృద్ధి కార్యక్రమాలపైన ఏం చేస్తే భక్తులకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేయొచ్చు, మరో యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టాలి అనే విషయాలపైన గౌరవ శాసనసభ్యులు చర్చించడం జరిగింది. వారు ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి మరింత మెరుగైన సౌకర్యాలను అభివృద్ధి చేయడానికి దేవస్థానం సంబంధించి భక్తులకు సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా భక్తుల కోసం సజావుగా దర్శనాలు జరగాలని, వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో ఇక్కడ సిబ్బంది అందరూ కూడాను సంతోషంగా హ్యాపీగా పనిచేయాలి, వారికి ఏం సమస్యలు ఉన్నా కానీ నేను దగ్గర ఉండి పరిష్కారం చేస్తానని తెలియజేశారు. అదేవిధంగా దేవస్థానంలో జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలను గురించి కూడాను వారు కూలంకషంగా చర్చించి అవగాహన ఏర్పాటు చేసుకున్నారు. భవిష్యత్తులో వారి నాయకత్వంలో ఈ దేవస్థానము మరింత అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. వారు ఈ దేవస్థానానికి వచ్చి ఇక్కడ ఈ యొక్క సమీక్షా సమావేశంలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. సభ్యులు సూచించిన విధంగా ఒక చాలా మంచి కార్యక్రమాన్ని వారు సూచించడం జరిగింది. ఇక్కడ పనిచేసే సిబ్బంది అందరూ కూడాను ఒకే రకమైనటువంటి యూనిఫామ్ ధరించి స్వామివారి తిలకధారణతో ఇక్కడ వచ్చే భక్తులకంతా కనబడితే ఒక మంచి క్రమశిక్షణ అనేది కూడాను తెలుస్తుంది. భక్తులకు కూడాను ఈ దేవస్థానం స్టాఫ్ ఎవరు, ఏమైనా కానీ వారిని గురించి సలహాలు సూచనలు తెలుసుకోవడానికి కూడా బాగా ఉంటుంది. ప్రజల్లో కూడాను ఒక మంచి గౌరవం టెంపుల్ స్టాఫ్ అంటే ఏర్పడుతుంది. దీన్ని నేను ఒక పదిహేను రోజుల లోపల వాళ్లకు పదిహేను రోజులు టైం ఇచ్చి, ఈ లోపల కొంత డ్రెస్ కుట్టుకునే వాళ్ళు అన్నీ కొద్దిగా టైం ఉంటుంది కాబట్టి ఒక పదిహేను రోజులు టైం ఇచ్చి జూలై పదహైదో తారీఖు నుండి దీన్ని దేవస్థానంలో ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి గౌరవ శాసనసభ్యులు కోరిన విధంగా మేమందరం కూడాను మా ఉద్యోగస్తులందరూ కూడాను సహకరిస్తారు. ఆ విధంగా నడుచుకుంటామని తెలియజేస్తున్నాం.
తెల్ల పంచ షర్టు.
తెల్ల పంచ తెల్ల షర్ట్.
అది వాళ్ళు వాళ్ళు చూడండి వాళ్ళు. అందరికీ నమస్కారం. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నికవడం వెనక గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు నాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నిండైనటువంటి మెండైనటువంటి ఆశీర్వాదం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఇవ్వడం ద్వారానే అది సాధ్యమైంది. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని స్వయంభువుగా వెలిసినటువంటి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయం ఉన్నటువంటి ప్రాంతానికి ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి నేను భక్తితో స్వామివారి ఎడల అచంచలమైనటువంటి విశ్వాసంతో ఈరోజు దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత గౌరవ ఈవో గారు, గౌరవ ఉద్యోగస్తులందరినీ కూడా కలిసి ఆలయంలో భక్తులకు కల్పిస్తున్నటువంటి సౌకర్యాల పట్ల, భక్తులకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత పట్ల, సాధారణ సామాన్య భక్తులకు కల్పిస్తున్నటువంటి సౌకర్యాల పట్ల చర్చించడం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు చాలా మంచిగా ఉన్నాయి.
వీటన్నిటినీ కూడా మరింత మెరుగుపరచడానికి ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచన విస్తృతంగా చేయడం జరిగింది. గౌరవ అధికారులు, ఉద్యోగులు మంచి సూచనలు కూడా చేయడం జరిగింది. వాటన్నిటినీ పరిగణనలోకి తీసుకుని మాస్టర్ ప్లాన్ ఏదైతే చాలా కాలంగా ఇక్కడ పురోగతి జరగకుండా ఉందో దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి అంశం మీద కూడా చర్చ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కాణిపాక ఆలయ అభివృద్ధి పైన ఒక స్పష్టమైనటువంటి అవగాహనతో ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో కాణిపాక ఆలయ అభివృద్ధి పరిపూర్ణంగా మారాలి. ఓ యాభై నుంచి అరవై సంవత్సరాల ముందు చూపుతో అక్కడ సౌకర్యాలకు సంబంధించి కానీ లేకపోతే ప్రమాణాలకు సంబంధించి కానీ జాగ్రత్తలు తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి సూచించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు పరిగణనలోకి తీసుకుని ఈరోజు అధికారులతో చేసినటువంటి సమీక్షలో వాటన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. మొదటగా ఈరోజు అధికారుల యొక్క ఆమోదంతో తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మీకు తెలియజెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఆలయంలోకి రాగానే, ఆలయ ప్రాంగణంలోకి రాగానే ఆధ్యాత్మికత ఉట్టిపడేలాగా కొన్ని కార్యక్రమాలు చేపడదామని అధికారులందరూ కూడా సూచించారు, అంగీకరించారు. గౌరవ ఈఓ గారు కూడా దాన్ని ఆమోదించడం జరిగింది. అదేంటంటే త్వరలోనే కట్ ఆఫ్ డేట్ పెట్టి మంచి వస్త్రధారణతో నుదుటిన ఆ వినాయక స్వామివారి విభూది తిలకంతో వచ్చిన ప్రతి భక్తుడు ఉద్యోగస్తుడిని చూసినప్పుడు ఆ స్వామివారి యొక్క ప్రతినిధి నన్ను పిలుస్తున్నాడు, నాతో సంభాషిస్తున్నాడు అన్నటువంటి భావన కలిగేలాగా మార్పుకు శ్రీకారం చుడదామని నిర్ణయించడం జరిగింది. ఇందుకు పెద్ద మనసుతో అంగీకరించి ఈ కార్యక్రమాన్ని చేపడితే మంచిదని అధి అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే ఈవో గారు కూడా ఆమోదించారు. త్వరలోనే ఆ కట్ ఆఫ్ డేట్ ఈవో గారు చెప్తారు. మంచి తిలకధారణ, విభూతి కావచ్చు, కుంకుమ కావచ్చు, తిలకం కావచ్చు, అట్లాగే వస్త్రధారణ కూడా ఆలయం లోపలైనా బయటైనా ఉద్యోగి ఆలయ ప్రతినిధిగా వినాయక స్వామి వారి ఆశీస్సులు పొందినటువంటి ఒక ప్రచారకుడు ఆయన వాస్తవానికి చెప్పాలంటే ఆలయంలో ఉద్యోగం ఆషామాషిగా రాదు. అది ఏ రకమైనటువంటి ఉద్యోగమైనా కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటేనే జరుగుతుంది. సో ఆ స్వామివారి ఆశీస్సులు పొందినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలి అన్నటువంటి అంశం మీద ఈవో గారు వెంటనే ఒక సర్కులర్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ మార్పుతో మొదలవబోతున్నటువంటి ఈ ప్రయాణం ఖచ్చితంగా ఈ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ పాలన కొత్త పుంతలు దొక్కబోతోంది. అలాగే అభివృద్ధి విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఇతరత్ర దాతల సహకారంతో, ఇంకా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా మరిన్ని కొత్త రూపురేఖలు దిద్దుకోవడానికి ఒక సమగ్ర ప్రణాళిక ఈ రోజు నుంచి మొదలవుతుంది. దాని విషయంలో ఎక్కడ ఏ ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేయబోతున్నాం అన్నటువంటి విషయం మీద అధికారులందరూ కూడా అంగీకరించారు. దీనికి మొదటగా కాణిపాకం ఆలయ పాలనలో ఉద్యోగులు, అధికారులు ఎంత ముఖ్యమో ఉభయదారులు కూడా అంతే ముఖ్యం. ఉభయదారుల గౌరవానికి భంగం వాటిల్లకుండా ఉభయదారుల ఆకాంక్షలను గౌరవిస్తూ ఈ పాలనా వ్యవహారాల్లో కూడా వారి పాత్రని ఇనుమడింపజేసి వారిని కూడా ఇందులో భాగస్వాములు చేసి మంచి ఆలయ పాలనకి శ్రీకారం చుట్టబోతున్నాం. సో ఇందులో ఉద్యోగులతో పాటుగా ఉభయదారులు కూడా సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని నేను కోరుకుంటున్నాను. వారికి సంబంధించి కూడా ఏ రకమైనటువంటి సమస్య ఉన్నా కూడా ఇక్కడ అధికారులతో చర్చించి వాటిని కూడా పరిష్కరించే విషయంలో కూడా చర్చ జరిగింది. ఇప్పుడిప్పుడే సమీక్ష చేశాం కాబట్టి భవిష్యత్తులో అన్నీ మంచి జరుగుతాయి. ఎలాంటి విఘ్నం జరగకుండా మేము ఏదైతే ఆశించామో అది జరపడానికి ఆ విఘ్నేశ్వరుడు మాకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని, ఆశీర్వాదాన్ని అందిస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఓం మహాగణపతియే నమః.
ఇప్పుడు ఇది సార్ టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్ కోనేరు. తర్వాత ఇది శివాలయము, ఇది వరదరాజ స్వామి గుడి. ఇప్పుడు మన మనకు సీఎం గారు చెప్పింది మహాప్రాకారం అని ఈ మూడు గుళ్ళు కలిపి కట్టాలని ఇది ఈ రైట్ మార్కర్ కదా, ఇది మహాప్రాకారం. తర్వాత ఇప్పుడు ఇది అన్నదాన భవనం.
సో ఇప్పుడు ఇప్పుడు మనకు సీడ్ ఏరియా చూసుకుంటే ఇది ఎన్ని ఎకరాలు చూసుకున్నప్పుడు కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి ఉన్నటువంటి ప్రాశస్త్యం కానీ, ఐతిహ్యంలో చెప్పబడినటువంటి అంశాలు కానీ ఇంతకన్నా ఎక్కువ ఎక్కడా లేదనిపిస్తుంది.
ఆ.
ఎందుకంటే ఒక ప్రమాణం, దేవుడి యొక్క మూలమూర్తి పెరుగుతుండడానికన్నా.